హలో, మళ్ళీ రీస్టాక్ అయితే ఈ డిజైన్ సేమ్ ప్రైస్కి అయితే రాదండి. ఇవాళ క్లియరింగ్ సేల్ ఆఫర్లో పెట్టేస్తున్నాను. Hi hello, welcome back to Lopamudra embroidery. Single blouse ఉందండి. వీటిలో ఏ బ్లౌజ్ తీసుకున్నా సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి 3 బుక్ చేసుకుంటే కనుక 850కి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. క్లియరింగ్ సేల్ ఆఫర్లో ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి 3 బుక్ చేసుకోండి. 850కి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే 350 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ వచ్చేసి హాపట్టు, బ్లౌజ్ పీస్ 1.25 పాయింట్లు ఉంది. కాస్ట్ వచ్చేసి సింగిల్ తీసుకుంటే 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి 3 బుక్ చేసుకోండి, 850 రూపీస్ పే చేయండి. 850 రూపాయలకి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. 850 రూపాయలకి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. 3 లేయర్ డిజైన్ వస్తుంది. ఇది క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి సింగిల్ తీసుకుంటే 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి బుక్ చేసుకోండి, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Light magenta pink colour, red colour, maroon colour, rani pink colour, dark rani pink colour, ఇది రెడ్డిష్ పింక్ కలర్, ఇది రాణి పింక్ కలర్ అండి. Purple colour and light reddish pink colour. ఓకేనా? క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి 850కి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. 850 రూపాయలకి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. మరెందుకు ఆలస్యం అండి, నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఉందనగానే అమౌంట్ పే చేసి అడ్రస్ని ఇచ్చేసేయండి. ఓకేనా? కలర్స్ కూడా సేమ్ కలర్స్ పడుతున్నాయండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. కలర్స్ అనేవి సేమ్ కలర్స్ పడుతున్నాయి. హ్యాపీగా బుక్ చేసుకోండి. పింక్, ఎల్లోకి పింక్, కల్నేత colour, wine colour, red colour, maroon colour, light maroon colour అండి. సారీ, రెడ్కి పింక్ కలర్ కలర్ అండి, రెడ్డిష్ పింక్ కలర్. ఓపెన్ చేసింది లావెండర్ కలర్ అండి. ఓకేనా? అంటే నేను షార్ట్ చేస్తున్నానండి, ఇవాళ నాకు లైవ్ చేయడానికి వీలు లేదు, అందుకనేసి షార్ట్ చేస్తున్నాను. షార్ట్లో చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి 850కి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. Magenta pink colour, peacock design వస్తుందండి. టైం అనేది అయిపోతుంది మనకి, షార్ట్లో 3 మినిట్సే ఉంటుంది కదా, అందుకనేసి ఫాస్ట్గా చూపిస్తున్నానండి. బట్ నేను రేపైతే లైవ్ చేస్తానండి. ఇవాళ కొంచెం హెడ్ఏక్గా అంటే చాలా పార్సల్స్ ఉన్నాయి చేసేవి, అందువల్ల లైవ్ చేయలేకపోతున్నానంటే రేపైతే లైవ్ చేస్తాను. ఇవాళ 2 క్లియరింగ్ సేల్ ఆఫర్స్ ఇచ్చాను, హ్యాపీగా బుక్ చేసుకోండి. 850కి 3 blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. Thank you so much, bye bye. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.